Hello everyone, welcome back to my another vlog. And ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి హైదరాబాద్కి వెళ్ళిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా, ఆ రోజు తీసిన వీడియో అన్నమాట. వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి లక్కీ తల్లి కూడా రెడీ అయిపోయింది, నేను రెడీ అయిపోయినాం, ఇంకా అందరం రెడీ అయిపోయినాం. వర్షం పడుతుంది కాబట్టి బట్టలు ఆరట్లేదు కదా, అందుకని చైర్ పైన అలా బట్టలు వేసేసాను. ఊరు వెళ్ళి వచ్చే వరకు కొంచెం బట్టలు కూడా ఆరుతాయి కదా అని చెప్పేసి అలా చైర్ల పైన ఎండేసాను అన్నమాట. ఇంకా ఇంతకీ తెలిసే కదా మీ అందరికీ, కొంచెం కాలు నొప్పి కొంచెం ఎక్కువ అయింది. అయితే వేములవాడలో చూపించుకున్నప్పుడు అసలు తగ్గలేదన్నమాట, పెయిన్ అట్లే ఉండింది, అసలు చాలా కష్టంగా ఉంది. ఒక కాలు నొప్పి అయితే సర్లే అనుకోవచ్చు, మెడ నొప్పి కొంచెం అక్కడక్కడ ఈ జాయింట్స్ అంతా పెయిన్ వచ్చేసరికి కొంచెం భయం వేసింది అన్నమాట. ఇంకా అందుకనే సో చూపించుకుందామని చెప్పేసి హైదరాబాద్ అయితే ముందు రోజు అపాయింట్మెంట్ తీసుకున్నాము. ఇది కిమ్స్లో అపాయింట్మెంట్ తీసుకున్నాం అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇదిగో ఎర్లీ మార్నింగ్ వెళ్దాం అనుకున్నాము, బట్ బయలుదేరేసరికి టెన్ థర్టీ లెవెన్ అలా అయిపోయింది కాబ కామారెడ్డి నుంచి స్టార్ట్ అయ్యే వరకే. ఇంకా లక్కీ తల్లిని తీసుకుపోయి, పైగా కిమ్స్ హాస్పిటల్ అంటే పార్కింగ్ ఎక్కడో కింద డౌన్ ఉంటుంది కదండి, అక్కడ లక్కీ ఏం కూర్చుంటుంది చెప్పేసి అని చెప్పేసి లక్కీని అయితే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో దిగబెట్టేసి వెళ్తున్నాము. ఇంకా లక్కీని తీసుకెళ్ళాలంటే అది ఇబ్బంది, ఇంకా అందుకనే వెళ్ళి రావడమే కాబట్టి ఎందుకులే పాపం దానికి కూడా ఇబ్బంది, దానికి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత చాలా డల్ అయిపోయింది. పైగా ఫిట్స్ మెడిసిన్స్ పెడుతున్నా కానీ లక్కీ తల్లి కొంచెం చేతులు బాగా బిగిసిపోతున్నాయి. ఇక లక్కీని కూడా డాక్టర్ వస్తే చూపించాలి నెక్స్ట్, అదే లక్కీ తల్లిని చూపించుకోవాలి ఇక. ఇంకా అందుకని చెప్పేసి మా ఆడబిడ్డ అయితే యాక్చువల్గా మా ఇంటికి వచ్చే చూస్తుంది. సో ఇక ఒక్కదానికోసం పాపం వాళ్ళ ఇంట్లో కూడా పళ్ళు ఉంటాయి కదా, ఊరికనే ఏమొస్తుంది. మొన్న రోజు నిజామాబాద్ ఎగ్జామ్ ఉన్నప్పుడు కూడా తనే వచ్చింది. ఇంకా అందుకని లక్కీ తల్లిని ఈసారి వాళ్ళ ఇంట్లోనో దిగబెట్టేసి వెళ్తున్నాం అన్నమాట. బట్ ఫైనల్గా లక్కీ గాడికి అన్నీ ఇంకా చెప్పేసి లక్కీకి ఒక రెండు డ్రెస్సులు ఎక్స్ట్రా పెట్టేసి లక్కీకి కావాల్సినవి అన్నీ ఇచ్చేసి మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాము. కొంచెం లేట్ అయింది, ఇంకొంచెం ముందు బయలుదేరుంటే బాగుంటుండే కానీ కొంచెం లేట్ అయింది అనమాట. కొంచెం వర్షం పడి అటు ఇటు వెళ్ళాలా వద్దా అన్నట్టే ఉండే. ఇంకా ధీరజ్ ఏమో మంచిగా ఇదిగో ఊళ్ళో కూర్చొని ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసారా ఇలాగా, వాడు ఒక్కడే వెనకాల కూర్చుంటే బోరింగ్ ఏం కూర్చుంటుంది బిడ్డ వెనకాల అంటే, నాకు కొంచెం ముందు కూర్చోవడానికి కూడా కొంచెం కాళ్ళు కొంచెం ఇలా ముందుకు అనుకోవడానికి బాగుంటుంది కదా, స్పేస్ ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇంకా ఫ్రంట్ సైడ్ అలా కూర్చున్నాను. ఇంకా అందుకనే మొత్తానికైతే ఇదిగో హైదరాబాద్కి అయితే బయలుదేరుతున్నాము. వాస్తవానికైతే ధీరజ్ని హాస్టల్ కూడా వెళ్దాము ఇవన్నీ కూడా ప్లాన్ ఉండింది, కానీ ఇక్కడి వరకు అంటే ఇంకా మనం అనుకున్నట్టు కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఉండవు కదా. ఆల్రెడీ వంట చేసి తినేసి బయలుదేరాము. సో ధీరజ్కేమో ఇంట్లో మనం ఏ ఫుడ్ చేసినా నచ్చదు. లక్కీ తల్లికి ఆల్రెడీ తినిపించి మా మెడిసిన్స్ వేసి మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వచ్చిన. ధీరజ్ కూడా కొంచెం ఆవకాయ అన్నము, కొంచెం ఇంకా కర్రీ ఏం చేయలేదు నైట్ది, కొంచెం ఏమంటారు కాకరకాయ కర్రీ అది ఉంటే ఉండే, కానీ పిల్లలు తింటారా చెప్పండి కాకరకాయ కర్రీ, ఇవన్నీ తినలేరు కదా. ఇంకా అందుకనే ధీరజు ఇంకా మేడ్చల్ దగ్గర రాగానే మమ్మీ టిఫిన్ చేద్దామని, నాకెందుకు తీస్తున్నావు మమ్మీ, డాడీకి తీయచ్చు కదా ఊరికే నాకెందుకు తీస్తున్నావు అని చెప్పేసి అదే చిరాకు పడుతున్నాడు. పరాటా ఒకటి అండ్ ఇంకోటేమో ఆ, ఏదో ఆర్డర్ ఇచ్చుకున్నారు, పన్నీర్ కర్రీ పరాటా అది ఆర్డర్ ఇచ్చుకొని ఇంకా తింటూ ఉన్నాను అనమాట. బట్ టేస్ట్ అయితే చాలా బాగుండింది సింపుల్గా. ఇంకా అక్కడ నుంచి ఇగో ఫైనల్గా బేగంపేటలో ఉన్న కిమ్స్ హాస్పిటల్కి అయితే వచ్చేసినాము. అబ్బా, ఆ ఫ్రీ బస్లో ఎంతమంది ఉన్నారో ఈ హాస్పిటల్లో కూడా మంది క్రౌడ్ కూడా అట్లే ఉన్నారు. పాపం ఏంటంటే ఈ మధ్య ఈ ఆఫ్టర్ కరోనా బిఫోర్ కరోనాకి అందరికీ హెల్త్ ఇష్యూస్ అయితే నిజానికి చాలా ఎక్కువనే ఉన్నాయి. ఎందుకంటే హాస్పిటల్లో జనాలు చూస్తే కూడా అలా ఉన్నారు పబ్లిక్. నేను ఇంకా పూర్తిగా అక్కడక్కడ కొంచెం క్లిప్స్ యాడ్ చేశాను కానీ వీడియో నేను ఏం తీయలేదు. ఇక్కడ వచ్చేసి నేను చూపించుకున్నాను, ప్లస్ మా వారు కూడా చూపించుకున్నారు. ఇద్దరు అపాయింట్మెంట్ తీసుకున్నాం అనమాట. మా వారికి ఏమో కొంచెం బ్యాక్ సైడ్లో ఇలా కొంచెం కొలెస్ట్రాల్ గడ్డల్లాగా వచ్చేసినాయి. కొంచెం డౌట్ క్లియర్ అవుతుంది కదా అని చెప్పేసి పనిలో పని వెళ్ళాం కదా, దానికోసం మళ్ళీ స్పెషల్గా మళ్ళీ రావాలి ఇవ్వాలా రేపంటే అసలే కుదరదు అని చెప్పేసి ఇంకా తను కూడా చూపించుకున్నారు, ఇంకా నేను కూడా చూపించుకున్నాను అనమాట. దాని తర్వాత ఇదిగో కింద పార్కింగ్లో కార్ అయితే ఒక్కొక్కటి నేను ఫస్ట్ టైం చూశాను నిజానికి. ఇలా అంటే వన్ బై వన్ ఇలా స్టెప్స్ లాగా పెట్టున్నారు. ఎప్పుడు కిందనే పెట్టేటప్పుడు చూశాను కానీ ఇది పైన కూడా పార్కింగ్ ఇలా చూసేసరికి కొంచెం అలా కొంచెం విచిత్రంగా అనిపించింది. ఫైనల్గా ఇద్దరం చూపించుకున్నాము. చూపించుకుని అయితే స్టార్ట్ అయిపోదామని చెప్పేసి ఇక ఇంతకీ డాక్టర్ ఏమన్నారంటే కొన్ని టెస్టులు రాసిచ్చారు. Blood test, uric acid test ఇవన్నీ కూడా టెస్టులు రాసిచ్చారు. ఆ టెస్ట్ల కను అండ్ కాలు ఒకసారి ఎక్స్రే ఒకటి, దీనికి మొత్తం ఓవరాల్గా ఎయిట్ థౌజండ్ అని చెప్పేసి అన్నారు. అమ్మ ఎనిమిది వేల అని చెప్పేసి టెస్ట్ ఏం చేయించుకోలేదు, టెస్ట్ కామారెడ్డిలో చేయించుకుందాము అని చెప్పేసి ఇంకా ధీరజ్ మాకు చూసిన డాక్టర్ని కామారెడ్డిలో డాక్టర్ కామారెడ్డిలోనే.
చికెన్ బిర్యానీ చెప్పండి, మటన్ బిర్యానీ? చికెన్ బిర్యానీ.
ఇంకా అందుకని ఇంకా కామారెడ్డిలో చూడాలి కదా అని చెప్పేసి పనిలో కామారెడ్డి చేయించుకుందాం కామారెడ్డిలో చేయించుకుందాం అని చెప్పేసి. ఇంకా ఎందుకు వచ్చాం కదా ఫ్యామిలీ అంతా చూపించి ఆ రోజు ఆ టెస్టులన్నీ రెడీ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా ఫైనల్గా కొన్ని మెడిసిన్స్ అన్నీ తీసుకొని వచ్చేసాము. ఇంకా ఇంకా మా వారు కూడా అలాగే అన్నారు, కొంచెం టెస్ట్ చేయాలి, కొంచెం స్కిన్ కట్ చేసి ఆ టెస్ట్ చేయాలంటే సర్లే. ఇంకా అప్పటికే ఫోర్ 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 థర్టీ అలా అయింది. ఇంకా ఫుల్గా ఆకలి అవుతుంది కదా అని చెప్పేసి పక్కనే అంటే బేగంపేట the hospital KIMS hospital back సైడే ఇంకా ఇది ప్యారడైజ్ బిర్యానీ సెంటర్ ఉంటుంది కదా, ఇంకా అక్కడ తినేసి మళ్ళీ ఇంకా మన కామారెడ్డికి అయితే స్టార్ట్ అయిపోదామని చెప్పేసి ఇలాగా. సో మొత్తానికైతే ధీరజ్ హాస్టల్కి వెళ్దాం అనుకున్నాము. అప్పటికే టైం చాలా ఎక్కువ అయిపోయింది. అందుకని మేడంకి కాల్ చేస్తే సర్లేండి ఫోన్లో మాట్లాడదామంటే సరే అని చెప్పేసి వచ్చేసినాం. మేము ఇంకా మేడంకి ఫోన్ చేయకుండా అక్కడి వరకు వెళ్తే ఆ టైం కూడా వేస్ట్ అవుతుండే, ఇంకా అందుకని తినేసినాము. ధీరజ్కు బిర్యానీ అయితే నాకు ప్యారడైజ్ బిర్యానీ అంటే గుర్తొచ్చేది ఒకటే, లక్కీ తల్లిని మేము ధీరజ్ పుట్టక ముందు ప్యారడైజ్ బిర్యానీ కోసం అంటే తినడానికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు లక్కీ తల్లి ఇదైతే కింద గ్రౌండ్ ఫ్లోర్ క్యాజువల్ అంటే అలా ఉంది కానీ పైన స్పెషల్గా ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు ఒక క్లాత్ డైనింగ్ ఆ టేబుల్ పైన ఉన్న క్లాత్ లాగేసింది లక్కీ తల్లి. అప్పుడు ఆ గాజు ముక్క మా వారికి గుచ్చుకుంది. అదంతా కూడా ఒక సెకండ్స్ ఆఫ్ టైం అదంతా గుర్తుకొచ్చిందన్నమాట.
లక్కీ తల్లి అసలు ఎట్లా అంటే కార్లో కూర్చొని ఉందేమో ఆ తాట్లోనే ఉందన్నమాట. నాకు అదే గుర్తుకొస్తుంది పద్దాక లక్కీ గాడు.
అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి సుచిత్ర సర్కిల్ వచ్చేసి మా వారు కార్ అయితే ఇంకా వీల్ అలార్మెంట్కి ఇచ్చిండు అనమాట. ఇంకా అంతలోపు అయితే కొంచెము వాషింగ్ మిషన్ కవర్ ఒకటి డ్యామేజ్ అయింది, అది తీసుకుందాం. పైగా వర్షాకాలం కదా, ఇంకా ప్యానల్ బోర్డులో వాటర్ పోతే ఇప్పటికే ఒకసారి రిపేర్ అయింది అని చెప్పేసి వాషింగ్ మిషన్ కవర్ ఒకటి తీసుకున్నాను. దాని పక్కనే బాటా ఉంటే మా వారు నేను ఒక జత స్లిప్పర్స్ అయితే తీసుకున్నాను. మా ఆయనేమో షూస్ తీసుకున్నారు, నేనేమో స్లిప్పర్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా అంతలోనే ఇంకా డెకాత్లు దాని పక్కనే డెత్ క్లాత్ షోరూమ్ స్పోర్ట్స్ ఒకటి ఉంది, అందులో కూడా వెళ్ళాం. కానీ నేను వీడియో ఏం క్యాప్చర్ చేయలేదు అక్కడ. అప్పటికే ఫుల్గా టైర్డ్ అయిపోయాము. ధీరజ్ ఎన్ని అడుగుతాడో మీకు తెలియదు. ఇంకా ఒకటంటే ఒకటి వాడు కావాల్సింది కొనియాల్సిందే, అలాంటిది ఉంటుంది సిచ్యువేషను. ఇంకా పైగా ఇంకా అవన్నీ చూసుకొని మొత్తానికి కామారెడ్డికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఫుల్గా నిద్ర వస్తుంది, చాలా అలసిపోయాము. మధ్య మధ్యలో ధీరజ్ అది కొనియలే ఇది కొనియలే అని చెప్పేసి ఏడుపు ఒకటి. ఇంకా పిల్లలు వెనకాల వస్తే ఇట్లే ఉంటుంది. అప్పటికే మా వారు ధీరజ్ వద్దులే ఎందుకు అని చెప్పేసి అన్నా, కానీ హాస్టల్కి వెళ్తాం కాబట్టి ఇంకా ధీరజ్ వెనకాల ఉంటే బెస్ట్ కదా అని చెప్పేసి తీసుకెళ్ళాడు. నా తప్పు అయిపోయింది అన్నమాట. ఏం చేస్తాం ఇంకా. ఇంకా ఇదిగో లక్కీ తల్లి దగ్గరికి అయితే వచ్చేసినాము. కాసేపు డల్ అయిపోయిందంట, బాగానే ఉంది మార్నింగ్ నుంచి, కానీ కాసేపు డల్ అయిపోయిందని చెప్పేసి పాపం మా ఆడబిడ్డ కూడా కొంచెం టెన్షన్ అయిపోయింది. ఎందుకో సడన్గా డల్ అయిపోయింది లక్కీ, సైలెన్స్ అయిపోయిందని చెప్పేసి. ఇంకా అప్పటికే లక్కీ తినేసి కూర్చుంది. వాళ్ళ నాన్నని చూడగానే చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో అసలు. ఏదైనా కానీ లక్కీ మాతో ఉంటేనే హ్యాపీ. ఎందుకంటే ఏ పనికి పోయినా కానీ అదొక టెన్షన్ అన్నమాట. మనతో ఉంటే ఏ టెన్షన్ ఉండదు. కానీ వెళ్ళ వెళ్ళిన సిచ్యువేషన్ కంఫర్ట్గా ఉండే సిచ్యువేషన్ కాదు కదా. కామారెడ్డికి వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది నైట్. లక్కీ తల్లిని ఇదిగో ఇంటికి తీసుకొచ్చేసినాం ఇంకా.
నాకు తెలిసిన ఒక విషయం ఏంటంటే ఏ పనికెళ్ళినా వెళ్ళొచ్చు, కానీ ఈ హాస్పిటల్ అస్సలు పెట్టుకోవద్దు. ఏమన్నా అంటే కూర్చొని కూర్చొని మనకు చిరాకు రావాలి. పైగా మా ఆయనకు చూసిన డాక్టర్ ఒక్కొక్కరికైతే ఒక హాఫ్ అన్ అవర్ చూసిండనమాట. ఏం చేస్తాం, అందరికీ ఎలాంటి పరిస్థితి వచ్చినా పర్లేదు, కానీ ఈ హాస్పిటల్ లాంటి సిచ్యువేషన్స్, హెల్త్ ఇష్యూస్ అందరికీ బాగుండాలి. నాకైతే ఇంకా ముందు ముందు ఏమవుతుందో చూడాలి. వన్స్ అగైన్ మీరందరికీ చాలా చాలా thank you so much. Support చేసిన అందరికీ, సజెషన్ చేసిన మీ అందరికీ once again thank you so much. ఇది వాళ్ళ video. Thank you for watching.